చదువుకోండి సార్. యేసు ప్రభు మాటలు చదువుకో. ఓకేనా? పడే మాకన్నా చదువు ఫ్రీగా. పడే చదువు.
ఏమండి యేసుప్రభు గురించి అండి చదవండి ఒకసారి అన్న. యేసుప్రభు గురించి అన్న ఒకసారి చదవండి అన్న. దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి అన్న.
దేవుని గురించి అన్న, యేసు ప్రభు గురించి చదువుకోండి ఫ్రీగా ఉన్నాను. యేసు ప్రభు మాటలు మాటలన్నా యేసు ప్రభు మాటలు నువ్వు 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 చదవు.
నాకు ఫోన్ చేస్తా ఇవన్నా ఎవరు చదివేటోళ్ళు నా దగ్గర లేరు.
నువ్వు ఎక్కడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు జోలో పెట్టుకొని చదివించుకోవటం ద్వారా చక్కగా దేవుని మాటలు నీకు అర్థం అవుతాయి అన్న. ఒకసారి చదివించుకో చాలు. చదువుతావా పెద్దయా? తెలుగు చదువుతావా? చదువు. యేసుప్రభు మాటలండి చదువుకో, పడేమా.
భగవంతుడు ఎవరైతే ఒకటే కదా, ఒకసారి చదవండి, ఒకసారి ఆలోచించుకోండి.
అదే అదే చదువు, అదే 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 చదవండి సారా, చదవండి మాటలు చదువుకో యేసుప్రభు మాటలు.
పాపం
ఆయనకు రాదా? నువ్వు చదువుతావా?
వేలు
నువ్వు చదువుతావా?
చదువుతా కానీ అది ఇప్పుడు చదవను.
ఇక చదువుకన్నా చదువుతావా?
ఇప్పుడు.
తెలుగు తెలుగు వచ్చా? తెలుగు చదువుతావా? యేసుప్రభు మాటలన్నా చదివించుకో. చదవలేవా బాబాయ్? తెలుగు చదువుతావా? యేసుప్రభు మాటలు చదువుకో. ఓకేనా? పడే మాకన్నా చదువు ఫ్రీగా. చదువు. అప్పుడు చాలుగా, ఇద్దరు చదువుకో. యేసుప్రభు మాటలు చదువుకో నాన్న, పడే మాకు
నంబర్ రాలేదు. నార్మల్ మెసేజ్
చదువుకోండి. చదువు రాదా బాబా? నా తెలుగు చదువుతావా? యేసుప్రభు మాటలు నా చదువు. దేవుని యేసుప్రభు మాటలు పడే చదువు. పుస్తకం కూడా చదవండి, అందులో యొక్క దేవుని మాటలు ఎక్కువగా ఉంటాయి. చదువు యేసుప్రభు మాటలు చదువు.
అన్న యేసు ప్రభు చదువుకున్నారా? చదవచ్చా? తెలుగు చదివించుకోండి. యేసు ప్రభు మాటలు పెద్దయ్యా. పెద్దయ్యా తెలుగు వచ్చా? తెలుగు చదువుతావా? తెలుగు చదువుతావా? యేసు ప్రభు యేసు ప్రభు మాటలు చదివించుకుంటావా? ఫ్రీ
నా దేవుడి గురించి, యేసు ప్రభు గురించి అన్న అన్న పారేయద్దు అన్న, ఒకసారి అన్న చదవండి. ప్రభు గురించి అండి చదువుకోండి ఒకసారి, చదవండి అన్న. యేసు ప్రభు గురించి అన్న, ఏమండి యేసు ప్రభు గురించి అండి చదవండి ఒకసారి అన్న. యేసు ప్రభు గురించి అన్న ఒకసారి చదవండి అన్న. దేవుడి గురించి అన్న, యేసు ప్రభు గురించి చదవండి అండి ఒకసారి అన్న. దేవుడి గురించి అండి చదువుకోండి. యేసు ప్రభు గురించి అండి చదువుకోండి ఒకసారి, పారేయద్దన్న, చదువుకోండి ఒకసారి అన్న. దేవుడి గురించి అండి అన్న, దేవుడి గురించి అన్న చదువుకోండి ఒకసారి అన్న, పడేయొద్దన్న. ఏమండి యేసు ప్రభు గురించి అండి ఒకసారి చదవండి. యేసు ప్రభు గురించి అండి, ఏమండి యేసు ప్రభు గురించి అండి చదువుకోండి ఒకసారి అన్న. దేవుడి గురించి అండి. నేను మామగారు.
చదువుకోండి సార్. యేసు ప్రభు మాటలు చదువుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి అక్క. యేసు ప్రభు మాటలు చదువు. Thank you. చదివించుకోండి అమ్మా యేసు ప్రభు మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు, ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి అమ్మా యేసు ప్రభు మాటలు అమ్మ.
ఏందది? ఏంటది?
వద్దా? ఆహాహా, వెళ్తారా? తీసుకున్నారా? ఇది ఎవరికన్నా నిర్ణయమ్మా చదువుకుంటారు. యేసు ప్రభు ఇంట్లో కానీ పిల్లలకు కానీ ఎవరికన్నా బయట యేసు ప్రభు మాటలు చదువు. యేసు ప్రభు మాటలమ్మా చదువు
తీసుకోండి.
కావాలక్క? తారా?
నా చదువు రాదు.
యేసుప్రభు మాటలక్క చదువుకోండి అన్నా, చదువుకోండి అన్న. ఏ యేసుప్రభు మాటలన్నా చదువుకోండి, పడేయకండి. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి అండి యేసుప్రభు మాటలు, దేవుని మాటలండి, పడేయకండి. బ్రదర్ ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, ఫ్రీగా ఉన్నప్పుడు చదువు యేసుప్రభు మాటలు చదువు.
చదువుకోండి. యేసుప్రభు మాటలు పెద్దయ్య నా చదువుతారా? దేవుని మాటలన్నా యేసుప్రభు మాటలు తమ్ముడు సార్ చదువుతారా? యేసుప్రభు మాటలండి చదువుకో.
పర్లేదు.
Thank you sir, thank you. ఏమైందన్నా?
వెళ్ళిపోయి.
ఆహా అసలు బాగా చదువుకోండి sir. Thank you, thank you.
చదువు ఎక్కడేనా?
చదువుకోండి సిస్టర్. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి యేసుప్రభు మాట.
ఫ్రీగా
ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి సిస్టర్. యేసుప్రభు మాటలండి. ఖాళీగా ఉన్నప్పుడు చదువు చదువుకోండి అండి. ఫ్రీగా ఉన్నప్పుడు యేసుప్రభు మాట సార్. యేసుప్రభు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి యేసుప్రభు మాట.
కొంచెం సత్తెనపల్లి పోవాలంటే
సత్తెనపల్లి వెళ్ళాలా? ఇటు వెళ్తే బస్ స్టాండ్ అండి, బస్సులు ఉంటాయి అందులో. ఇది ఎదురుగా వారు చదువుకోలే, చదివించుకోండి అమ్మా యేసుప్రభు మాటలమ్మ.
రాదు నాకు చదవ.
ఎవరితోటైనా చదివించుకోండి అంటున్నా, మీరు ఫ్రీగా ఉంటే ఎవరితోటైనా చదివించుకోండి. Thank you.
తమ్ముడు దేవుడి గురించి అయ్యా చదువుకో, పారేయొద్దు, చదవండి ఒకసారి అన్న. దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి అన్న. ఏదైనా దేవుడి గురించి అండి చదువుకోండి.
ఏం
యేసు ప్రభు గురించి అండి, వద్దండి. దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి అండి చదువుకోండి. దేవుడి గురించి అయ్యా చదువుకోండి ఒకసారి. గురించి అయ్యా చదువుకోండి, పారేయొద్దు అయ్యా చదువుకోండి అన్న, చదువుకోండి అన్న దేవుడి గురించి. తమ్ముడు తమ్ముడు దేవుడి గురించి అయ్యా చదువుకోయా, చదువుకోయా ఒకసారి.
అతను
దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి అన్న.
చదువు రాదమ్మా.
చదువురా అండి దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి.
ఎప్పుడే చదవాలా?
తరబడి చదువుకోండి, తీసుకెళ్ళండి. దేవుడి గురించి అండి చదువుకోండి. దేవుడి గురించి అండి.
అండి దేవుడి గురించి అండి. చిన్న పారేయద్దు, చదువుకోండి అన్న. అన్న
సరే.
తమ్ముడు తమ్ముడు అయ్యా దేవుడి గురించి అయ్యా చదువుకో ఒకసారి.
మనం ఖాళీగా ఉన్నాం కన్నా మన
అంటే జేబులో పెట్టుకో, నీకు కుదిరినప్పుడే. పారేయద్దు అయ్యా, ఒకసారి చదివండి చాలు. నన్ను ఒకసారి పారేయద్దు అన్న. సరే ఇంట్లో పిల్లలకన్నా ఎవరికన్నా ఇవ్వండి అన్న. యేసు ప్రభు గురించి అన్న.